Welcome to Adilabad, sir.
Hello.
బాగున్నారా?
హలో.
Sir, sir, sir. ఇటు madam. Sir, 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 sir.
అంతేనా? నేను కరీంనగర్ కథన రంగంలో.
ఓకే నిమిషం, ఓకే.
సోదరులకు పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఆదిలాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పేదింటి బిడ్డ, ప్రజల అమ్మగా కూడా ప్రజల సమస్యల కోసం పోరాడుతున్నప్పుడు ఆదిలాబాద్ ప్రజలు అమ్మగా పిలుచుకునే ఆత్రం సుగుణ గారు తన ఉద్యోగానికి రాజీనామా చేసి మరి సోనియమ్మ గారి దీవెనతో, మల్లికార్జున గారి, ఖర్గే గారి ఆశీస్సులతో, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, జిల్లా మా ఆదిలాబాద్ పార్లమెంట్లో కలిగినటువంటి ముధోలు, నిర్మలు, బోతు, ఆదిలాబాదు, ఖానాపూర్, ఆసిఫాబాదు, కాగజ్నగర్, సిర్పూర్ కాగజ్నగర్ ఈ నియోజకవర్గాల ముఖ్య నాయకుల అభిప్రాయం మేరకు ప్రజలందరి ఆశీస్సులతో ఈరోజు మరి నామినేషన్ వేయడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ఒక పేదింటి బిడ్డకు మొదటిసారి దాదాపుగా పార్లమెంటు ఏర్పడ్డ తర్వాత ఈ ఆదిలాబాద్ జిల్లాలోనే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ఇన్నేళ్ల చరిత్రలో ఒక మహిళ నిలబడడం అనేది చాలా అరుదైన విషయము. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల కష్టాలన్నీ కూడా తీర్చడం కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలలో అమలు చేస్తున్నటువంటి పథకాలన్నీ కూడా ఆదిలాబాద్ జిల్లాలో కూడా సంపూర్ణంగా అమలు చేస్తాం. ఈరోజు వారు ఆత్రం సుగుణ గారు నామినేషన్ వేయడం జరిగింది. మరి ఆదిలాబాద్ పార్లమెంట్ ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను, ఒక్క అవకాశం ఇవ్వండి. ఆదిలాబాద్ ఆవాజ్ను మరి పార్లమెంట్లో వినిపించాలంటే ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా, ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తిగా ఆత్రం సుగుణ గారు సరైనటువంటి క్యాండిడేట్. ఇప్పుడు అటు బీజేపీ నుంచి కానీ బీఆర్ఎస్ నుంచి కానీ ఇద్దరు కూడా గత 20-25 సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నారు. కానీ ఏ ప్రజల దగ్గరికి వాళ్ళు వచ్చింది లేదు, చేసింది లేదు. రాష్ట్రంలో కూడా ఇప్పుడు ప్రభుత్వం ఉంది, ఖచ్చితంగా ఒప్పుకున్న ప్రతి గ్యారంటీని అమలు చేసి తీరుతామని ఈరోజు మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆదిలాబాద్కు వచ్చి ప్రజలందరికీ కూడా వాగ్దానం చేసి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఒక పేదింటి బిడ్డకు ఒక అవకాశం ఇవ్వాలని మరి ఆదిలాబాద్ పార్లమెంట్ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలందరి యొక్క ఆశీర్వాదం తీసుకొని, సీఎం గారి ఆశీర్వాదం తీసుకొని, బ్లెస్సింగ్స్ తోటి వచ్చి మేమందరం మరి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. అందరికీ నమస్కారం.
నమస్కారం, బాగున్నారా?
Sir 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 ఇటు madam. Sir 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 sir.
మళ్ళా నా మద్దతు అంతేనా? నేను నిన్ను కరీంనగర్ కథన రంగంలో.
ఒక్క నిమిషం సార్. ఓకే.
సోదరులకు పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఆదిలాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పేదింటి బిడ్డ, ప్రజల అమ్మగా కూడా ప్రజల సమస్యల కోసం పోరాడుతున్నప్పుడు ఆదిలాబాద్ ప్రజలు అమ్మగా పిలుచుకునే ఆత్రం సుగుణ గారు తన ఉద్యోగానికి రాజీనామా చేసి మరి సోనియమ్మ గారి దీవెనతో, మల్లికార్జున గారి, ఖర్గే గారి ఆశీస్సులతో, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, జిల్లా మా ఆదిలాబాద్ పార్లమెంట్లో కలిగినటువంటి ముధోలు, నిర్మలు, బోతు, ఆదిలాబాదు, ఖానాపూర్, ఆసిఫాబాదు, కాగజ్నగర్, సిర్పూర్ కాగజ్నగర్ ఈ నియోజకవర్గాల ముఖ్య నాయకుల అభిప్రాయం మేరకు ప్రజలందరి ఆశీస్సులతో ఈరోజు మరి నామినేషన్ వేయడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ఒక పేదింటి బిడ్డకు మొదటిసారి దాదాపుగా పార్లమెంటు ఏర్పడ్డ తర్వాత ఈ ఆదిలాబాద్ జిల్లాలోనే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ఇన్నేళ్ల చరిత్రలో ఒక మహిళ నిలబడడం అనేది చాలా అరుదైన విషయము. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల కష్టాలన్నీ కూడా తీర్చడం కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలలో అమలు చేస్తున్నటువంటి పథకాలన్నీ కూడా ఆదిలాబాద్ జిల్లాలో కూడా సంపూర్ణంగా అమలు చేస్తాం. ఈరోజు వారు ఆత్రం సుగుణ గారు నామినేషన్ వేయడం జరిగింది. మరి ఆదిలాబాద్ పార్లమెంటు ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను, ఒక్క అవకాశం ఇవ్వండి. ఆదిలాబాద్ ఆవాజ్ను మరి పార్లమెంట్లో వినిపించాలంటే ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా, ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తిగా ఆత్రం సుగుణ గారు సరైనటువంటి క్యాండిడేట్. ఇప్పుడు అటు బీజేపీ నుంచి కానీ బీఆర్ఎస్ నుంచి కానీ ఇద్దరు కూడా గత 20-25 సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నారు. కానీ ఏ ప్రజల దగ్గరికి వాళ్ళు వచ్చింది లేదు, చేసింది లేదు. రాష్ట్రంలో కూడా ఇప్పుడు ప్రభుత్వం ఉంది, ఖచ్చితంగా ఒప్పుకున్న ప్రతి గ్యారంటీని అమలు చేసి తీరుతామని ఈరోజు మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆదిలాబాద్కు వచ్చి ప్రజలందరికీ కూడా వాగ్దానం చేసి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఒక పేదింటి బిడ్డకు ఒక అవకాశం ఇవ్వాలని మరి ఆదిలాబాద్ పార్లమెంట్ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలందరి యొక్క ఆశీర్వాదం తీసుకొని, సీఎం గారి ఆశీర్వాదం తీసుకొని, బ్లెస్సింగ్స్ తోటి వచ్చి మేమందరం మరి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. అందరికీ నమస్కారం.